Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి కోర్టును రాష్ట్ర హైకోర్టు జడ్జి శరత్ సందర్శించారు. జిల్లా జడ్జి జయరాజ్తో పాటు ఇతర న్యాయాధికారులు పుష్పగుచ్చం ఇచ్చి ఆయనకు ఘనస్వాగతం పలికారు. కోర్టు ప్రాంగణంలో పోలీసుల గౌరవవందనం స్వీకరించిన high court judge Sharath collector Hanmanth K జెండగేతో భేటీ అయ్యారు. అనంతరం జిల్లా పోలీసు అధికారులతో ఐదేండ్లకు పెండింగ్లో ఉన్న కేసుల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పోలీసులు సాక్ష్యాలు సేకరించి విచారణ వేగవంతం అయ్యేలా చేయాలని హైకోర్టు జడ్జి శరత్ వారికి సూచించారు. అనంతరం న్యాయాధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని పెండింగ్లో ఉన్న సివిల్, క్రిమినల్ కేసుల వివరాలతో పాటు గతేడాది మొత్తం కేసుల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. కేసులు త్వరితగతిన పరిష్కారం చేసేలా చర్యలు తీసుకోవాలని జిల్లా న్యాయాధికారులను ఆదేశించారు. అనంతరం బార్ అసోసియేషన్ ప్రతినిధులు న్యాయవాదులతో మాట్లాడారు. అంతకుముందు భువనగిరి పట్టణ శివార్లోని నూతనంగా నిర్మించనున్న జిల్లా కోర్టు స్థలాన్ని పరిశీలించారు.